హాయ్, హలో, నమస్తే, welcome back to bhnrchannel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతోనైతే మేము మీ ముందరికి వచ్చేసినాం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. మరిన్ని మంచి మంచి వీడియోలు తీయడానికైతే మాకు ఆ ఎనర్జీ ఉంటుంది మీరు ఇచ్చే ఆ లైక్తోని. ఇంకా కంపల్సరీ మీరైతే లైక్ ఇస్తారనుకుంటున్నా. ఇంకా రివ్యూని అయితే మొదలు పెడదాము. నిన్న ఎపిసోడ్లో మెయిన్ రాము గురించి మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం రాము నాకు అట్లా పాట పాడితే మస్తు బాధ అనిపించింది.
అది పాట బాగా అనిపించిందా లేకపోతే
పాట పాడిన విధానంలోనే ఎన్నో భావాలు వ్యక్తం చేసినట్టు అనిపించింది.
ఆ, ఒక్కొక్కడు రాక ఆ బిగ్ బాస్ హౌస్ ముందట ఆడున్నాడు చూడు, ఆని పేరేంది, ఆడు ఒకడు ఉంటాడు.
మరి
ఎవరికి అర్థం కాదు ఇది, పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది. మినిమం డిగ్రీ చదవాలి. వాడైతే ఆడ నిరాహార దీక్ష చేసిండ్రా నాయన, వసంటానికి రాలేదు. వీనికి వచ్చి మంచిగా వేసుకోవచ్చు, వచ్చి ఏం ఫాయిదా వీనికి, ఎందుకు చేసినావు రాము ఇట్లా? పాపం మీ మీ అమ్మాయి అనేమో ఆడనేమో నీకోసం ఏ మావాడు కప్పు పట్టుకొని వస్తాడు, ఇది ఎత్తుకొని వస్తాడు చూస్తే నువ్వేమో తిన్నా తీరం పడతలే, నాకున్న తీరం పడతలే, నా పక్క పొంటున్న తీరం పడతలే, బాధ అవుతుందే నాకు ఇంటికి పోవాల, నాకు బాధ అవుతుందే, మా నాయనని మా అవ్వని చూడాలని చెప్పేసి వానికి పది మంది పోరాలు ఉన్నారట, ఆ పోరాలు చూడడానికి ఇబ్బంది అవుతుందట. ఇవన్నీ ఒక దగ్గర పోయినప్పుడు అవన్నిటి మీద కంట్రోల్ చేసుకొని ఉంటే నీకు ఇన్ని రోజులు మన ఎవరు ఆడియన్స్ నిన్ను ఓట్లేసి గెలిపించింది ఎందుకు? నీ ఇంటికి పోవనికా? నీ అంతా నువ్వు ఇంటికి పోనీకి చేసిరా? నీకు అంత అట్లా నీకు ఉండాలనిపించినప్పుడు నువ్వు బిగ్ బాస్కే పోవాల్సింది కాదు. నీ ప్లేస్ నీ ప్లేస్లో ఇంకొకరు వస్తుండే.
ఉంటా అనుకున్నాడు.
అంటే నువ్వు పోయింది కాక ఇంకొకరిని కూడా నువ్వు వేస్ట్ చేసినావు.
ఇంకొకరికి అవకాశం ఉంటుండే ఆ ప్లేస్లో, కనీసం వాళ్ళకన్నా ఒక లైఫ్ ఉంటు ఉంటుండే. కానీ రాము కూడా ఉండ అనుకున్నాడు, ఉంటా అనుకున్నాడేమోనే.
అటు ఎలా అనుకుంటాడు
మేబీ ఇన్ని ఇన్ని ఓట్లు వేస్తారని అనుకోలే, ఇంతమంది ఫ్యాన్స్ ఉంటారని అనుకోలే, అంత ఎక్స్పెక్ట్ చేయలేడు.
మరి? ఆహా, నీకు నీకు ఎక్స్పెక్ట్ చేయ నువ్వు ఉండా అంటే నీకు నీకు ఏంటంటే టైంపాస్కి పోయినావు.
అవును, కొన్ని రోజులు ఉంటా చూస్తా, అది కూడా నేను థ్రిల్లింగ్ చూస్తా అనుకుని వేయండు. కానీ అక్కడికి పోయినాక
నీకు నీకు టైం నీకు టైంపాసే కావాలనుకున్నప్పుడు ఎందుకు పోవాలి నువ్వు వాళ్ళకు?
ఇంతమంది ఫ్యాన్స్.
ఎన్ని కోట్లు జ కోట్ల జనాలు పాపం రాక ఒక్కొక్కడు రోడ్ల మీద ఆడు వాడి ఇవాళ బాధలు కక్కుకుంటారు.
నిజమే, అవును.
నేను పోతా, నేను పోతా, నేను పోతా, నేను పోతా.
అన్నపూర్ణ స్టూడియో ముందు, అన్నపూర్ణ స్టూడియో ముందు రోడ్ల మీద వండుకొని రోడ్ల మీద వండుకొని కూడా పాపం ధర్నాలు, అంటే నేను బిగ్ బాస్ హౌస్లో పోవాలని కూడా ధర్నాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
వీనికి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలే. మళ్ళా
అట్లాంటి వాళ్ళకు కూడా అవకాశం రాలే.
ఇంత పెద్ద షోలో అవకాశం వచ్చినప్పుడు కూడా నువ్వు వదులుకున్నావు అంటే చాలా కష్టం రా నాయన. నువ్వు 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 ఇలాంటి అవకాశం నీకు లైఫ్లో రాదు.
మరి మంచి అవకాశం వచ్చింది.
వచ్చిన దాన్ని నువ్వు చెడగొట్టుకున్నావు. ఇంకోటి ఎవడన్నా ఇయ్యాలంటే కూడా భయపడతాడు నీకు.
ఇంకేమి ఇస్తారు ఇక బిగ్ బాస్ మళ్ళీ మళ్ళీ ఇస్తారా ఏంది ఒకసారి?
బిగ్ బాస్ కాదు, ఇంకేదైనా అవకాశాలు, బయట అవకాశాలు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో నెల రోజులు నువ్వు బయట పోయి అక్కడ షేర్ షూట్ చేయాలంటే పోలేవు, ఇయ్యలేవు. ఎందుకంటే నువ్వు మధ్యలో ఏమవుతుంది, అరే వీడు ఆయనతో అగ్రిమెంట్ తీసుకున్నా సరే నాకు బాధ అవుతుంది, నా అవంతుడు ఆయన అని చెప్పేసి పోదని చెప్పేసి అవకాశాలు కూడా రావు. నీకు నువ్వు సెల్ఫ్ నామినేట్ చేసుకుని వచ్చినా అది పెద్ద తప్పు. చలో పంపించేసి అంటే నీకు అవకాశాలు వస్తుండే, అన్నీ వస్తుండే, అది వేరే ఉంటుండే ముచ్చట. కానీ ముచ్చట మొత్తం మాట చేసేసినావు.
ఈడ మెయిన్ రాము గురించి నెగిటివ్గా చెప్పడానికి కాదు, ఒకటే ఆయన చెప్పింది ఒకటే క్లియర్గా ఏంటంటే రాము విషయంలో రాము చేసింది హండ్రెడ్ పర్సెంట్ అది తప్పు.
నీ
ఓర్చుకొని కొన్ని రోజులు ఉంటే బాగుంటుండే, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, బిగ్ బాస్ హౌస్లోనే ఇంట్లో అంటే హైదరాబాద్ మెయిన్ హైదరాబాద్ సిటీలోనే ఒక ఏరియాలో ఉండలేకపోయిండు అమ్మ నాన్న నిడిచిపెట్టి. అట్లాంటిది అవుట్ కంట్రీలు వస్తే అవకాశాలు వస్తే ఏముంటాడు అనే దాంట్లో కూడా మైనస్ అయిపోతుంది అన్న విధానంలోనే ఈ విషయం చెప్పాల్సి వచ్చింది. ఇంకా పాట కూడా నాకు పాట పాడిన విధానం నాకు మస్తు నచ్చింది. నాకైతే నిజంగా ఆ టైంలో బాధ అనిపించింది నాకు కూడా అట్లా పాడితే, ఇంత భారంతో ఉన్నాడా ఆ బిగ్ బాస్ హౌస్లో, ఇంతమంది ఉంటే కూడా ఇంతమందితోని కనీసం తన బాధని ఎందుకు పంచుకోలేకపోయిర్రా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు ఆ సీన్లో. ఆ విషయానికైతే నిజంగా రాము వెళ్ళిపోయినందుకు బాధగా ఉంది. ఒక విధంగా సరే అంతగానో భారం మోస్తున్నాడు కదా వాళ్ళ అమ్మా నాన్న కోసం, ఇంకా వాళ్ళ కోసమన్నా పో పోనీలే అన్నా ఇదిలానన్నా ఇంకా సరే ఎనీవే ఏదో ఒకటి జరిగింది. కాకపోతే ఇంకొకరికి అవకాశం వస్తుండే ఇట్లాంటి ఏమన్నా చేసేటప్పుడు ప్లీజ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బిగ్ బాస్ హౌస్ అనేది చిన్న ఆపర్చునిటీ కాదు. వచ్చిన అవకాశాన్ని వాడుకోండి, మంచిగా యూజ్ చేసుకోండి. అంతేగాని మాలాంటి వాళ్ళం అయితే ఏడుస్తున్నాం, మన కామనర్స్ మనల్ని ఎప్పుడు చూస్తారు, ఈ చిన్న చిన్న బిగ్ ఏమంటారు రివ్యూలు ఇచ్చేటోళ్ళను, చిన్న చిన్న ఛానల్ వాళ్ళను వాళ్ళు ఎట్లా చూడరు. కనీసం మేము ముందటికి పోతే మా టాలెంట్ ఎందుకు చూపించుకుందాం అంటే మాలాంటి వాళ్ళకి అవకాశాలు రావు. అవకాశాలు వచ్చిన వాళ్ళేమో ఇట్లా చేస్తారు. ఇది అంతేనా? ఇక తర్వాత వచ్చేసి కన్నింగ్ ఇమ్ము గురించి మాట్లాడుకుందాం. నాకు ఇప్పుడు ఇమ్మును చూస్తే గన్నుతో టిష్ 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 కాల్చి పడే బుద్ధి అవుతుంది, అంత కోపం వస్తుంది. ఇంత సెల్ఫిష్ ఏంది నాకు అర్థం కాదు. ఇంత సెల్ఫిష్ ఉంటారా ఈ మనుషులు? వాళ్ళ స్వార్థం కోసం ఏదైనా చేస్తారా?
పక్కోడు చచ్చినా సరే వాడు బతకాలని చూస్తాడు చూసినావా, ఆడే కన్నింగ్ ఫెలోస్, ఆడే అట్లా ఉంటారు. పక్కోని గురించి ఆలోచించకుండా నువ్వు తీసుకున్నావంటే వాడిని తీసుకున్నంత నీకుందా?
ఏంది నాయనా మరి అసలు ఆలోచించకుండా
నీకు తొక్కలో ఖాళీ ఆడియో కోసం ఆడ ఏమీ లేదు. మళ్ళా
ఏం లేదు, జస్ట్ వాయిస్ మెసేజ్ అది.
వాయిస్ మెసేజ్ ఏముంది అంతా, నువ్వు చచ్చిపోయేది ఏముంది, దాని వాయిస్ మెసేజ్ చచ్చిపోతావా వినకపోతే?
మరి
అతనికి ఉన్న పవర్ మొత్తం లాగేసుకున్నావు.
పవర్ మరి హిందీ రాదు, ఇప్పుడు తెలుగు రాదు, హిందీ ఒకటి వచ్చు.
అర్థం కాలే అర్థం కాలే అర్థం చేసుకుంటాడు వాడు చెప్తూనే ఉన్నాడు, నేను ఫిఫ్త్లో టాప్ ఫైవ్లో పెట్టుకుంటాను.
టాప్ ఫైవ్లో పెట్టుకుంటా అన్న నమ్మకంతో ఉన్నాడు, నమ్మకంతో.
వాడు ఏమన్నా చేసుకుంటుండే, వాడు ఏమన్నా చేసుకుంటుండే, నీకు అర్థం కాలే, నీకు నీకు చెప్పిండా?
మరి నీకు రైట్స్ ఎక్కడివి అసలు? పర్మిషన్ లేకుండా అట్లా తీసుకున్నాడు. అది ఏదో నాకు సార్ చెప్పిండని ఆ టైంలో స్పాన్ అంత ఏమంటారు తొ- ఏమంటారు తొందరపాటుతోని అసలు గిల్ట్ లేదు.
మళ్ళీ గింత అది కూడా లేదు.
ఏం మనిషిరా నాయన నువ్వు, నాకు నిజంగా చెప్తున్నా ఇమ్ము, నేను ఫస్ట్ నుంచి జబర్దస్తులు ఉన్నప్పటి నుంచి నేను ని- నువ్వంటే మస్తు కమీడియన్గా, నేను బెస్ట్ కమీడియన్ ఇష్టపడతా, చాలా ఇష్టం. బిగ్ బాస్ హౌస్కి కాదేనే, నేను బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు కూడా ఇమ్ము వస్తుండు అని అంటే అమ్మయ్య ఇమ్ము వస్తుండు, కామెడీ పరంగా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కటి బాగుంటుంది అని అనుకున్నాం.
కమేడియన్గా ఉండంగా అయిపోదు, మనిషికి ఇది కూడా ఉండాలి, ఇది కూడా ఆలోచించాలి.
అంతెందుకు రెండు మూడు వారాలు అట్లనే చూపించినావు. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చినాయో నీ కన్నింగ్ వేషాలు కన్నింగ్ బుద్ధులు బయటపడ్డాయి. అప్పటి నుంచి నువ్వంటే ఏందనేది క్లియర్ తెలుస్తుంది. ఇంకా లిటరల్లీ నిన్ననైతే జనాలకు క్లియర్గా అర్థమైంది. మీకు అందరికి అర్థమైతే ఈ వీడియో మాత్రం బద్దలు కొట్టాలి లైకులు. ఇమ్ము చేసిన
బద్దలు కొడతారు, మన పని అయిపోయింది. ఇక ఎన్ని రోజులు అనుకుర్రు మన మంచిగా మంచిగా చేస్తుండు మంచిగా అనుకుంటు, కానీ ఒక్కసారి వీని బండారం అంతా బయటపడింది.
ఇమ్ము మరి ఒక్క సీన్ చాలు, చె- చెప్తున్నా కదా, ఒక విషము చుక్క చాలు ఆ, ఏమంటారు మనిషి ప్రాణం తీయడానికి. ఒక మ- మనిషి టైం వచ్చినప్పుడు చేసే విధానం ఒక ఒక్కటి చాలు, ఒక పని చాలు ఆ మనిషి ఎసొంటోడు అని చూపియడానికి.
గౌరవ్ ముఖంలో ఏడుపు ఒకటి తక్కువ అంతే అండి.
మరి
అంటే వాడు తెచ్చుకుని వాడు వాడుకోకుండా ఇంకోటి వాడుకుంటే ఎట్లుంటుంది?
ఆ,
నేను ఎవడు వాడమన్నాడు? అట్లా వాడాలంటే మరి వాళ్ళ వాళ్ళ వాడలే ఇంకా మిగతా వాళ్ళు.
వాళ్ళు మరి త- అదే ప్లేస్లో తనుజాకు వచ్చింది ఆఫరు, కళ్యాణ్కి వచ్చింది ఆఫరు, వీళ్ళు ఎందుకు వాడలేదు?
కళ్యా కళ్యాణ్ ఇంకా తనుజకి ఇజనికి ప్లాన్ చేసి ఇచ్చిండు, అయినా ఆమె తీసుకోలే.
ఇచ్చిండు. నామినేషన్లో నిలబడతా అని చెప్పి కూడా ఈయనకి ప్లాన్ చేసిండు
అదే వాళ్ళ వాళ్ళ చెల్లె పెళ్ళి, అక్క చెల్లె వాళ్ళ అక్క పెళ్ళి మ్యాటర్ చెప్ప చెప్పుదా చెప్పడానికి కూడా ఆమె తీసుకోవాలి.
వాళ్ళక్క.
ఎందుకు? ఒక్కళ్ళు మనకు అవసరం లేదు, నాకు వచ్చి నేను తీసుకుంటా, అది మన
అవును, ఒకరిని ఒకరిని సఫర్ చేసి నేను చే- అది తీసుకోవాల్సిన అవసరం లేదు అన్న ప్లాన్.
అవసరం లేదు, నాకు గెలవాల్సిన అవసరం లేదు.
దట్ that is అను ఆ, ఏమంటారు తనుజ.
నీ నీకు దమ్ముంటే నువ్వు గెలవాలి, నువ్వు తీసుకోవాలి, పక్కొంది గుంజుకొని ఆడి తీసుకోడు కాదు.
ఉమ్, కరెక్ట్ కాదు అది నిజంగా. ఇమ్ము కన్నింగ్ అంటే కన్నింగ్ ఫెలో ఇమ్ము. అమ్మో నిన్ను నమ్మదురా నాయన, నీకు పెద్ద దండం పెట్టి దండేసి దండం పెట్టినా పాపం తప్పలేదు అని అనిపించింది నాకైతే.
అట్లా ఉంటుంది కొందరు జీవితాలే అంత, పొడిచేదాకా తెలియదు.
ఏందే ఆ జీవితాలు, పక్కొని పక్కొని స- గుంజుకునుడు తినుడేందే, పక్కొని తిండి తిన్నట్టు అది, పక్కొని తిండి గుంజుకొని తిన్నట్టు, పక్కోడు ఆకలి మీద ఉంటే ఆ తిండిని గుంజుకొని తిన్నట్టుంది ఇప్పుడు అది.
ఆడ అట్లా ఎంతమంది గుంజుకొని అట్లా చేసిండో అందుకే వాని సగం బొచ్చు పోయింది.
ఉమ్.
అంటే ఆలోచనలు ఆలోచన అట్లుంటే బొచ్చు సగం పీకింది.
ఛీ, అట్ అదేం మైండ్ సెటే, అదేం మనిషితనం. నువ్వు వాయిస్ మెసేజ్ కోసం చిన్న నెక్స్ట్ వీక్ అయితే ఫ్యామిలీ వీకు, నీ ఫ్యామిలీని వీక్ నుంచి వస్తుండేమో, ఆ మాత్రం బుర్ర పెట్టి ఆలోచించలే
అట్లా ఆడ ఏముంది ఆడ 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 ఏం వాయిస్ ఉంది అక్కడ? నీ లవర్ ఏ లవర్ ఏమైంది అక్కడ? ఏం వాయిస్ ఉంది అక్కడ?
మరి.
ఏం చెప్పాలి? నువ్వు మంచిగా ఆడుతున్న బేబీ, తందూరి చాయ్ గుర్తుకొచ్చిందట, తాగు తాగు తందూరి చాయ్.
ఎంత సిల్లీగా ఉంది నిజంగా ఇమ్ము ఈ సీన్లా.
ఉత్తదానికి పాపము ఆయనది మొత్తం నాశనం చేసినావు,
ఇప్పుడు ఈ స్టేజ్ నుండే ఇమ్ము ఈ స్టేజ్కి పడిపోయిండు, ఈ స్టేజ్ నుండే ఏమంటారు గౌరవ్ ఈ స్టేజ్కి ఎక్కిండు.
అయిపోయింది ఇక
అనవసరం నీ వల్లనే గౌరవం నువ్వు ముందడికి పంపించినావు అంతే.
అంతే మరి.
ఆ ఓటింగ్ ఏదో తర్వాత ఈ సీన్ తర్వాత ఓటింగ్ పెట్టేది ఉండే కానీ నువ్వు అట్టర్ ఫ్లాప్ అయ్యేదు, కిందకే వద్దు, నువ్వు ఏం మీదికి రాకపోదు. కానీ ఆ టాప్లు ఉండకపోదు, టాప్ సిక్స్లో ఉండకపోదు, కింద ముందు టాప్ సిక్స్.
ఆ ఓటింగ్ చేసే జనాలు కూడా వాళ్ళ ముఖాల్లో ఒకసారి చూడాలి, టీవీలో చూడండి ఒకసారి వాళ్ళ ముఖాలు, నువ్వు చేసే పనికి వాళ్ళు ఎట్లా పెట్టిరో.
మరి స్టన్ను నిజంగా. నాకైతే ఈ సీన్లో తనుజ హైలైట్ అనిపించింది. తనుజకి నిజంగానే వాళ్ళ అక్క పెళ్ళి, అది ఎమర్జెన్సీ అంటే ఒక న్యూస్, అది గుడ్ న్యూస్, అది ఎట్లా అసలు ఎప్పుడు ఏంది అవన్నీ తెలుసుకునేది ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయినా సరే అక్కడ కళ్యాణ్ అనేటోని నామినేషన్లో తీసుకోవచ్చో లేకపోతే ఇమ్యూనిటీ పవర్ తీసేసో నేను తీసుకోవాలనుకోవట్లేదు, నాకు అవసరం లేదు అని చెప్పేసి వద్దని చెప్పింది. ఆ సీన్లో నిజంగా తను తనుజాకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకనంటే తన తనకు తన స్వార్థం కోసం వాడుకోలేదు. ప్రతిసారి ఇన్ని రోజుల నుంచి మీరు కామెంట్లు చాలా వరకు నెగిటివ్ కామెంట్లు వచ్చిన వాళ్ళకి చెప్తున్నా, సీరియల్ యాక్టింగ్ సీరియల్ యాక్టింగ్ అని అంటే ఎవరు చేస్తున్నారు ఇక్కడ క్లియర్గా కనిపించింది. మొత్తం ఎపిసోడ్లో ఇమ్ము ఎట్లున్నాడు, తనుజ ఎట్లుంది, వీళ్ళిద్దరు కంపేర్ చేస్తే ఏవో తనుజ కాదు, తనుజ సీరియల్ యాక్టింగ్ చేస్తుంది, ఇమ్ముకియాలి ఇమ్ముకియాలి ఇసొంటోనికి ఇస్తారా స్వార్థపరునికి? కప్పు స్వార్థపరుని చేతిలో పోతే మంచిగా ఉంటుందా? నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ లేదా తనుజ వీళ్ళిద్దరు ఇట్లా ఎవ్వరు వచ్చినా నో ప్రాబ్లం, వీళ్ళిద్దరు ఇట్లా ఎవ్వరు తీసుకున్నా నో ప్రాబ్లం. కప్పు అయితే
కళ్యాణ్ గారు కూడా మంచి అది ఇచ్చిండు, అంటే నాకు పోయినా సరే అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ వినాలని చెప్పేసి పెళ్ళి అని చెప్పగానే సరే అని చెప్పేసి ఉన్నాడు.
సూపర్ రెస్పెక్ట్ అసలు నిజంగా కళ్యాణ్.
అంటే ఫ్యామిలీ పరంగా తీస్తా, వేరే పరంగా అయితే ఇయ్య అని మాట్లాడిండు ఒకటి.
మాట్లాడిండు అవును. నామినేషన్స్లు నామినేషన్స్లో నిలబడాలి two weeks ఒప్పుకున్నాడు.
two weeks nomination
కానీ తనుజ వచ్చి అది కూడా రిజెక్ట్ చేసింది.
దానికి ఒప్పుకున్నాడు. కానీ వీడు కానీ లవర్ దానికి లవర్ కోసం మాట కోసం పవర్ తీసుకొని గుంజేసిండు.
నిజంగా ఘోరంగా దునియా వరకు ఉంది.
అది దానికి దేనికి ఎంత డిఫరెంటో మీరే ఆలోచించి చెప్పుర్రి, మీరే ఓటింగ్ చేయరు ఇక.
మీరే ఓటింగ్ ఏర్రి, ఇది కరెక్టు అవును మీరు చెప్పింది కరెక్టు అని అనుకునేటోళ్ళు ఖచ్చితంగా లైకులతోని మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. ఇది కరెక్ట్ కాదు అని అన్న
ఈ వీడియో వైరల్ చేయరు ఫస్ట్. ఈ వీడియో వైరల్ చేస్తే ప్రతి ఒక్కరికి గుణపాఠంగా ఉంటుంది.
మరి ఎవడు స్వార్థపరుడు ఎవడు ఎట్లుంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈ వీడియో కరెక్ట్ కాదు, అసలు మీరు ఇమ్ము గురించి చెప్తున్న మాట ఏంది బుల్షిట్ అని మాట్లాడేటోళ్ళు ఎందుకు కాదు కింద కామెంట్లు రాయరి. మీ కామెంట్లు కూడా పది మంది చూడాలి కదా, ఆ కామెంట్లు ఖచ్చితంగా రాయరి. ఎందుకు కాదు, ఇమ్ము ఏం కరెక్ట్ చేసిండు, మీ ఇక్కడ ఏం కరెక్ట్ అనిపించింది ఇమ్ము చేసిన విషయంలో?
మీరు రాసే కామెంట్లు కూడా హైలైట్ చేసి చెప్తాం ఈసారిగా, ఎందుకంటే మీరు ఎట్లా రాస్తారని దాన్ని బట్టి తెలుస్తుంది కదా.
మరి
ఎవడైతే దానికి విరుద్ధంగా రాస్తాడో అవి రాసి పెడతాం ఇక.
మేము చెప్తుంది జెన్యున్గానే, ప్రతి ఒక్కరికి నచ్చిన విధానంగానే మేము చెప్తున్నాం. ఎందుకంటే ఆడ జరిగింది ఏదుందో అది మాత్రమే చెప్తున్నాం, మేమేం పుట్టించి చెప్పట్లేదు. మీరు చూసిందే మేము చెప్తున్నాం. ఆడ మాకు అనిపించింది ఏంది, స్వార్థంగా చేసిండు కాబట్టి స్వార్థపరుడు అని అనిపించింది. తను వాడుకుంటాడో వాడుకోడో, వాడుకో వస్తుందో వాడుకోరదో అది తర్వాత ముచ్చట, అది తనది.
అరే ఎవ్వని వస్తువు ఎవ్వని వస్తువు వాంది.
మరి
నాది నేను వాడుకుంటున్నా, పడేసుకుంటున్నా, ఇంకొనికి ఇస్తున్నా తర్వాత విషయం.
ఇప్పుడు సపోజ్ నీ ఇంట్లో ఓ బెడ్రూమ్ ఖాళీగా ఉంది, ఇమ్ము ఇంట్లో బెడ్రూమ్ ఖాళీ ఉంది, గౌరవ్ వచ్చి నా నీ బెడ్రూమ్ ఖాళీగా ఉంది కదా ఒకటి నేను వాడుకుంటా అంటే మంచిగా ఉంటుందా? ఇది కూడా గట్లనే ఉంది. నాకైతే అస్సలు నచ్చలేదు. నాకు ఇది నిండా లోడ్ చేసి బుల్లెట్లు డిప్పు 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 తిప్పాలనిపించింది. నిజంగా చెప్తున్నా, అంత కోపం వచ్చింది. ఏమన్నా కోపం వచ్చింది, ఇమ్ము అయితే ఇట్లా ఇట్లా విసుకాలనిపించింది.
వాడిని చంపు, నన్ను చంపుతావు
నువ్వు ఇమ్ము కాదు కదా, అంత కోపం వచ్చింది నాకు. నిజంగా కోపం వచ్చిందిలా. అంత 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 సెల్ఫిష్ చేయొద్దు, అంత సెల్ఫిష్ ఉండొద్దు. ఇప్పుడు ఎప్పుడు తనుజ మీద, ఇప్పుడు ఎప్పుడు తనుజ, నేను ఇప్పుడంటే బంగారం తనుజ, అవును బంగారమే, హండ్రెడ్ పర్సెంట్ బంగారమే. ఇంకా అంతకన్నా బంగారం కళ్యాణ్. ఇద్దరు బంగారు కొండలే నిజంగా బిగ్ బాస్ హౌస్లో. స్వార్థం, వాళ్ళ స్వార్థాలు ఆలోచించుకోలేదు, పక్కోళ్ళ మంచితనాలు ఆలోచించుకోరు. అది అది గెలుపు అంటే, అది ఆట అంటే. స్వార్థపరుని లెక్క గీ ఆటలేంది వాయమ్మో. నేను ఇంతవరకు ఇసొంటోళ్ళని చూడలే. ఉంటారట కదా ఇసొంటోళ్ళు, అంటే పక్కొందైనా గుంజుకొని నేను తినాలి, నేను బాగుండాలి, నేనే బాగుండాలి, నేనే మంచిగా ఉండాలి అనే రకంగా ఉన్నట్టు చూడు.
అంతే మరి.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇమాన్యుయల్ ఫేస్ అని ఒకటి చెప్పొచ్చు ఎగ్జాంపుల్.
లోకంలా ఉండేటోళ్ళే అలాంటి వాళ్ళే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. నా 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 బొత్తనే పెరగాలి, నాదే పెరగాలి, వెనకాల పెరగాలి, ముందట పెరగాలి, నేనే తినాలి, ఇంకోటి తినద్దు, పక్కన గుంజుకొని నేనే తినాలి, ఇలాంటి వాళ్ళు చాలా ఉన్నారు. అది వీడొక్కడు
అవును, నాకైతే నిజంగా కోపం అంటే కోపం వచ్చిందలా. మీకు కోపం వచ్చిందా? ఖచ్చితంగా మీ కామెంట్లలో తెలవాలి, మీ లైక్లలో తెలవాలి. మే మేము చేసిన వీడియో ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు ఖచ్చితంగా మాకు కామెంట్ అయితే రాయండి. ఇంకా మన సుమన్ శెట్టి అన్నకి, సుమన్ శెట్టి అన్న విషయంలోనే ఆట ఆడకున్న హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ పడుతుంది. ఆటలు మరి తక్కువనే అన్న,
ఏమాడతాడు ఏమాడు.
కానీ మంచితనం అదే నేను చెప్తున్నా కదా. ఇమ్ము ఎంత ఆడినా ఈడ పోగొట్టుకున్నాడు మంచితనంలా. సుమన్ అన్న ఏంటంటే మంచితనం, తప్పున్న దగ్గరనే తప్పుని నిలబడతాడు, రైట్ ఉన్నది రైటు అంటాడు. ఆయన తప్పు ఉందనుకోండి తలంచుకొని పోతాడు. అది అట్లాంటి గుణం ఉంది కాబట్టి ఆయన
అట్లాంటి గుణం ఉంది. ఇట్లాంటివి లేవు కదా, ఇటు పెట్టుడు అటు పెట్టుడు, ఇటు గెలికిచ్చుడు వాళ్ళకి అటు గెలికిచ్చుడు.
ఇట్లాంటివి లేవు. అవును, లోఫర్ శాస్త్రులు లేవు. అందుకనే మా సుమనన్నకి ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ ఉన్నారు. చెప్పలేం, కప్పు కొట్టుకపోయినా కాదనేటోళ్ళు ఎవ్వరు లేరు సుమనన్నని. ఆ రేంజ్లో ఉన్నది ఇప్పుడు సుమనన్నకు ఫ్యాన్ ఫాలోయింగ్. అని ఇక నాకైతే నిన్న
ఒకటి పొట్టోళ్ళకు పుట్టెడు బుద్ధులు అంట.
ఇప్పుడు ఎవరు పొట్టోళ్ళు,
మనోడు గిడ్డి కదా, ఇక ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, ఎట్లా ఆడాలి ఏం చేయాలనేది. సుమన్ అన్నది
మంచోడు, జెన్యున్ జెన్యున్ పర్సన్, నిజంగా హార్ట్ఫుల్గా జెన్యున్ పర్సన్ అంటే సుమన్ అన్న. మనసులో ఏముంటుందో ఏముంటుందో కానీ కల్మషం లేనట్టు మనసు కనపడుతుంది నాకైతే. అంత మంచిగా కనబడతాడు, అంత మంచి మనిషి. ఇక రీతు విషయానికి వస్తే అవును అంటారు కదా, అవును ఇమ్ము ఇమ్ము చేసింది స్వార్థం అయితే రీతు చేసింది ఏంది స్వార్థం కాదా అని మీరు అనొచ్చు. ఎగ్జాంపుల్ చెప్తా, ఇమ్ము చేసిన పనికి రీతు చేసిన పనికి తేడా ఏందో నేను చెప్తా.
ఇమ్ము చేసిన పని గౌరవ్కు సంబంధించింది, కానీ రీతు చేసిన పని సంజనకు సంబంధించింది. సంజన విషయంలో సంజన వెళ్ళిపోకుండా ఆ ఆ టైంలో హెయిర్ ఇచ్చేసింది. ఆ హెయిర్ ఇచ్చేసినందుకు అవును స్వార్థంగా ఆలోచించింది.
స్వార్థంగా ఏం ఆలోచించింది, కాలు బట్టలు చీరలు ఏంటి చీరలు అని చెప్పిండు, మొత్తం డ్రెస్సులు చీరలు శారీలు ఒకటే.
శారీస్ చీరలు శారీస్ నువ్వు చీరలు సీరియల్ అంటున్నావు, చీరలు కాదు చీరలు
ఆ చీ చీరలు డ్రెస్సులు ఒకటే.
ఒకటే
చీరలు లేకున్నా డ్రెస్ వేసుకొని ఉంటుంది.
వేసుకోవచ్చు,
కానీ పవర్ పోతే పవర్ ఏమైనా వస్తుంది, మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి ఇస్తాడా?
రాదు రాదు.
మళ్ళీ కష్టపడాలి ఆడు. కానీ ఏం చేస్తాడు?
అయితే అయితే ఆ ఆ చీరల విషయంలో అయినా సరే స్వార్థం ఎట్లా ఆలోచించిందంటే, ఒకప్పుడు నేను హెయిర్ ఇచ్చిన తన కోసం, నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని నేను వాడుకుంటా.
ఇంకా
తనకు హెయిర్ సాక్రిఫైస్ చేసినందుకు తను చీరలు కూడా సాక్రిఫైస్ చేయకపోతుందా అన్న విషయంలో అనుకొని తన వాళ్ళ డాడీ షర్టుని తీసుకోవాల్సి వచ్చింది. అది కూడా ముందే ఫోటో వచ్చి ఉంటే, ముందే పవన్ని పిలిచి ఆ ఫోటో ఇట్లా వచ్చి ఉంటే ఆ షర్ట్ తీసుకున్నది కాదు, కంపల్సరీ చెప్తున్నా.
ఫోటో తీసుకుంటాడు,
ఫోటో ఫస్ట్ తీసుకుంటే ఫోటో ఉంది కదా షర్ట్ ఎందుకు అని చెప్పి అంటుండే. ఎందుకంటే షర్ట్ విషయంలోనే అన్నది, నాకు షర్ట్ కాదు బిగ్ బాస్, నాకు ఫోటో నాకు నాకు సార్ నాకు ఫోటో కావాలని చెప్పింది. ఆ ఫోటో గురించి అప్పుడు మాట్లాడలే నాకు సార్ కూడా. నాకు సార్ కూడా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మంచిగా పెట్టి ఫిట్టింగ్లు పెట్టి చేస్తారు కదా, ఇక హోస్టింగ్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా మరి. అందుకనేసి ఫస్ట్ చెప్పకుండా ఆ షర్ట్ తీసుకుంది. తీసుకున్నాక మళ్ళీ తర్వాత పవన్ని పిలిచినప్పుడు పవన్కి వచ్చేసరికి ఫ్యామిలీ ఫోటో నీది కావాలన్నా లేకపోతే రీతుది కావాలన్నా అంటే రీతుకి మాట ఇచ్చిందంట, నాకు నా తరపున ఒకవేళ నీ ఫ్యామిలీ ఫోటో ఏదైనా రావాలన్నప్పుడు నీకు ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి ఆ విషయంలో రీతు కోసం ఆ సాక్రిఫైస్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సారీ చెప్పుకున్నాడు, వాళ్ళు అర్థం చేసుకుంటారని కూడా చెప్పిండు. కాబట్టి ఇంకా రీతుకి ఆ ఫోటో ఇవ్వడం జరిగింది. ఇక్కడ రీతు స్వార్థపరురాలు కాదు, అక్కడ చేసింది తను తను సాక్రిఫైస్ అప్పుడు చేసింది తన కోసం, ఇప్పుడు సాక్రిఫైస్ కోసం చేయాలని కాబట్టి ఈ విషయంలో రీతు క్లియర్ కట్గా ఉంది. ఇమ్ము చేసిన పనికి రీతు చేసిన పనికి దునియా ఫరాక్ ఉంది. రెండుటిని కలిపి పెట్టి అది ఇది కలిపి మళ్ళీ కామెంట్లలో పెడితే కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆ పని వేరు ఈ పని వేరు. ఇన్ కేస్ అదే ఇమ్ము సంజన విషయంలో చేసి ఉంటే నేను తప్పు కాదు అంట, ఎందుకంటే చేయకపోతుండే చేసిన తప్పు కాదంటే, ఎందుకంటే ఆల్రెడీ క్యాప్టెన్ త్యాగం చేసిండు కదా ఒకసారి క్యాప్టెన్సీని, ఆ విషయంలో చేసిండు కాబట్టి తప్పేం కాదంట.
అయిపోతుంది అక్కడ.
కానీ గౌరవ్ విషయంలో చేయడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు, అదైతే చాలా రాంగ్. ఈ విషయంలో మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవాళ సండే ఎపిసోడ్లో కనీసం నిన్న గడ్డి ఎవరికి కరెక్ట్గా వల్లేదు అని నాకు అనిపిస్తుంది, ఇవాళ పడితే బాగుండు అనిపిస్తుంది.
ఇలా పడుతుంది. నేను వానితో అయిపోయింది కదా, రాముగానితో ఇలా అవుతుంది.
మీరు ఎంతవరకు పడాలి అని వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్లు అయితే రాయండి. ఇమ్ము చేసిన పని ఎట్లా ఉందనేది ఇట్లాంటి గన్ను గన్ను బొమ్మలు ఉంటాయి కదా, అందులో పెట్టుర్రి, డిషుమ్ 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 అని గన్ను బొమ్మలు అయితే పెట్టుర్రి, మీకు కూడా మండినట్టు అనిపిస్తే. ఇది రివ్యూ. ఏమంటావు, ఇంకేమన్నా ఉందో చెప్పాల్సింది?
అంతే. నె ఇది నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుంటాం.
ఇదే
మళ్ళీ ప్రోమో రివ్యూతోని ఆగం. ఇవాళ రెండు మూడు రివ్యూలైనా దిగాలి, మీకు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. మరి మీరు దీన్ని ఎంకరేజ్ చేసి ముందుకు పంపిస్తే ఆ వీడియోలు అనేటివి వస్తాయి. వీడియో నచ్చుతుంటే ఇది ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. BHNR channel please subscribe.
ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే షేర్ చేస్తే మేము పెట్టింది కరెక్టా కాదన్నది అప్పుడు మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి.
లైన్ కాదు, లైక్ కొట్టండి, కామెంట్లు పెట్టండి.
లైన్ లైక్ అయితే బాయ్, గుడ్ నైట్.
గుడ్ నైటా? సరే, బాయ్.